ప్రస్తుతం సూర్యాపేటలో స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. అంటే ఒక పందుల కొట్టాల కన్నా ఇంకా బర్ల కొట్టాల కన్నా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు ఏదైతే విజువల్స్లో ఇంతకుముందు 7200 NEWS ఛానల్లో ఏదైతే మన ఛానల్లో వచ్చినటువంటి క్లియర్గా చూసుకోవచ్చు. అంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా పాఠశాలన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో విద్యా వ్యవస్థ గురించి కానీ, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానీ, మరి Suryapet municipal vice chairman Putta Kishore గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం మరి స్కూళ్ళ పరిస్థితి, రైతుల పరిస్థితి ఎందుకు ఈ విధంగా అయిపోతూ ఉన్నది. ముందుగా నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
ఇప్పుడు ఏదైతే సూర్యాపేటకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా 22వ వార్డులో మందుల వార్డుకు సంబంధించి జీపీఎస్లో ఆ స్కూల్ మొత్తం కూడా బిల్డింగ్ అంతా కూడా శిథిలావస్థ చేరిపోయింది. పాములు తిరుగుతూ ఉన్నాయంట ఉన్నారు. పిల్లలు అయితే వాళ్ళ ఇళ్ళకి బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ స్కూల్ తిరిగి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అట్లా ఉంటే విద్యా వ్యవస్థ బాగుపడుతుందా? మరి ఎట్లా మరి ఇప్పుడు దీనికి సొల్యూషన్ మీరు ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? మరి ప్రభుత్వానికి మీరు ఏం సూచిస్తూ ఉన్నారు?
మీరు చెప్పింది వాస్తవం. ఆ స్కూల్ బిల్డింగ్ మీరు చెప్పిన స్కూల్ ఏదైతే ఉందో 22వ వార్డులో ఉన్నది. మరి ఆ బిల్డింగ్ వచ్చేసి 1997లో కట్టడం జరిగింది. అది వితౌట్ పిల్లర్స్ లేకుండా కట్టడం జరిగింది. అప్పుడు కొద్దిమందే స్ట్రెంత్ ఉండే, ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది. అది నిజంగా కూడా పిల్లలు చదువుకోవడానికి అనుకూలంగా లేదు, శిథిలావస్థకు చేరింది. అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న మాట వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారు jagadeesh reddy గారి దృష్టికి తీసుకెళ్ళినాం. jagadeesh reddy గారి దృష్టికి తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి టీఈడబ్ల్యూసీ వాళ్ళకి చెప్పారు. ఎస్టిమేషన్ చేసినాం. ఎస్టిమేషన్ చేసి వాళ్ళకు అక్కడికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా పోవడం జరిగింది. అప్పుడే దాన్ని ఇంతకుముందు వినయ్ కృష్ణారెడ్డి గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వచ్చి చూసారు, దీన్ని ఖచ్చితంగా కడదామని చెప్పేసారు. తర్వాత మళ్ళీ మొన్న జాయింట్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసారు. జాయింట్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసినప్పుడు ఇట్లా టీఈడబ్ల్యూసీ వాళ్ళు ఎస్టిమేషన్స్ అనేవంటే అధికారులతో జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడింది. మరి ఆ జాయింట్ కలెక్టర్ గారు బదిలీ అయ్యారు. పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నది. ఎందుకంటే ఆ బిల్డింగ్ ఎప్పుడు కూలుతుందో కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నది. దీన్ని ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ బిల్డింగు శిథిలావస్థకు చేరింది, దీన్ని కూలగొట్టండి అని చెప్పేసి సర్టిఫికెట్ కూడా ఇచ్చిర్రు. మరి ఆ ఎస్టిమేషన్స్ పంపించడం, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఎవరు దేనికి రెస్పాన్సిబిలిటీ అర్థం కావట్లేదు, ఎవరు దేనికి స్పందిస్తారో అర్థం కావట్లేదు, అసలు గవర్నమెంట్ ఉందా లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది.
అంటే గతంలో కూడా 7200 NEWS వేదిక ద్వారా ఏదైతే 23వ వార్డులకు సంబంధించి హరిజనవాడ 2లో ఏదైతే జీపీఎస్ ఉందో అక్కడ కూడా పిల్లలు అంటే స్ట్రెంత్ని మెయింటైన్ చేసారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా స్ట్రెంత్ అనేది మెయింటైన్ అవుతూ ఉంది. కానీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే కింద కూర్చొని చదవాల్సినటువంటి పరిస్థితి, చెట్ల కింద కూర్చునేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తూ ఉంది? ఒక స్థానికంగా మీరు ఉన్నటువంటి నాయకులుగా, ఒక మున్సిపల్ వైస్ చైర్మన్, ఒక బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులుగా మీరు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు మీరేం చేశారు గతంలో?
పిల్లల పరిస్థితి చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కింద కూర్చొని చదువుకోవడం. సరే, 22వ వార్డులో ఉన్న స్కూల్ పరిస్థితి వేరు, 23వ వార్డులో ఉన్న స్కూల్ పరిస్థితి వేరు. 22వ వార్డు స్కూల్కి 6 గుంటల స్థలం ఉన్నది, దాతలు ఇచ్చిర్రు. సరే, 23వ వార్డులో ఏమైందంటే ఒక్క కుంట భూమి ఉంది. సరే, అధికారులు ఏంటంటే ఒక్క కుంట భూమిలో స్కూల్ ఎట్లా కడతామని చెప్పేసి వాళ్ళకుండే ఉండే రూల్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. jagadeesh reddy గారు ఎప్పుడో దాన్ని కట్టాలని చెప్పారు, కానీ అక్కడ స్థలం తోటి కొద్దిగా ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ మాత్రం కట్టొచ్చు. దీన్ని మొన్న మొన్న కూడా జస్ట్ ఒక 3 నెలల క్రితం కూడా మేము జాయింట్ కలెక్టర్ గారిని తీసుకొచ్చినాం, చూపెట్టినాం. వారు కూడా టీడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆదేశాలు ఇచ్చిర్రు. మరి అది ఏమైందో కూడా తెలవట్లేదు. అసలు ఆ ఎస్టిమేషన్ కాగితాలు ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయో కూడా చెప్పట్లేరు మేము కనుక్కున్నా కూడా. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు తక్షణం స్పందించాలి. కలెక్టర్ గారు ఒకసారి చూడాలి. చూసి మరి వాళ్ళ పరిస్థితి ఎంతో కొత్త స్కూల్కి డబ్బులు శాంక్షన్ చేస్తే ఇంతకుముందు ఎస్టిమేషన్ వేసినాయి, మరి పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఎందుకంటే రేపు రోజున ఏదన్నా జరగదాన్ని జరిగితే ఆ బిల్డింగు మొన్న వచ్చిన వర్షాల టైప్లో ఒక వర్షం వస్తే మొత్తం కూలిపోయేటట్టుంది. ఎందుకంటే పెచ్చులు ఊడి మొత్తం ఊడి సువలు స్లాపు సువలు కూడా బయటపడే పరిస్థితులు ఉన్నాయి. పాములు ప్రారి కూడా లేక పాములు వస్తున్నాయి. మీరు పాములు వస్తున్నాయని ఆ మాట వాస్తవం. అట్లనే అక్కడ కొంతమంది అసాంఘిక శక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడికి రావడం, మద్యం సేవించడం, ప్రారి గోడ లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పనిచేసే స్టాఫ్ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు ఏదైతే మీరు అంటే స్కూళ్ళ గురించి అయితే మీరు గతంలో అనేక డాక్యుమెంట్ పరంగా మొత్తం కంప్లీట్ చేసినామని చెప్తా ఉన్నారు. మరి వర్క్ మాత్రం చేయాల్సింది ఉందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఆలస్యం జరుగుతూ ఉందని మీరు అనుకుంటున్నారు? అంటే మీరు శాంక్షన్ లెటర్స్ కానీ అన్ని తీసుకొచ్చారు కాబట్టి ఆగుతూ ఉందా? ఏదైనా దీని వెనక ఏమైనా రాజకీయ అంటే ప్రత్యేకంగా ఎందుకంటే మరి putta kishore గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి స్థానికంగా మరి మీకోసం అంటే బీఆర్ఎస్ నాయకుల పేరు ఎక్కడ పోద్దు అని చెప్పి మరి ఏమైనా ఆపుతున్నారా? ఏమైనా రాజకీయ కక్ష ఏమన్నా మీరు భావిస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా అయి ఉంటుంది. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ గారు అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే స్పెషల్ ఫండ్ డిక్లేర్ చేసిండో ఈ వార్డుకు శాంక్షన్ అయిన పనులు కూడా ఈ వార్డుకు శాంక్షన్ అయిన పనులు కూడా నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు కూడా వెనక్కి తీసుకుపోయారు. మేము ఇక్కడ రోడ్లు మొత్తం వేసుకోవాలి, మొత్తం వేయాలని చెప్పేసి మీ 7 2 2 ద్వారానే ఒక విషయము అక్కడ నాలా మీద బండలు వేయాలి, స్లాబ్ వేయాలనే విషయం కూడా అది కూడా ఎస్టిమేషన్ చేయించడం, అన్ని శాంక్షన్ అయినాయి. దాదాపు కోటి, కోటిన్నర రూపాయలు శాంక్షన్ అయినాయి. అయినప్పటికీ కూడా ఆ ఫండ్ను కూడా వెనకకు తీసుకుపోయారు, మొత్తం వెనక్కు తీసుకుపోయారు.
అది కూడా
ఇంతవరకు ఒక్క రూపాయి వార్డుకు పెట్టలేదు. ఈ స్కూల్ బిల్డింగు వెనక కూడా కుట్రలు ఉన్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే చేస్తే మా పేరు ఏడ వస్తుందో ఏమొస్తుందో అని ఉద్దేశం కూడా ఉండి ఉండొచ్చు.
రాజకీయ కక్ష.